పోతురా? రైట్. గ్రావెల్ మొత్తం ఎక్కడైతే గ్రావెల్ రోడ్స్ ఉన్నాయో గ్రామం మొత్తం మీదుగా గ్రామంలో ఉన్న రోడ్లన్నిటి, గ్రావెల్ రోడ్లన్నిటికి కూడా గ్రావెల్ వేసి రోడ్డును చదును చేసి రోడ్డు వేసే విధంగా మా ఎమ్మెల్యే గారిని మేము అడిగాము. ఇప్పుడు ఎందుకంటే ఎలక్షన్ కోడ్ వస్తుంది. ఇంతకుముందు గడప గడపకు సంబంధించి మా గ్రామానికి 10 లక్షల రూపాయలు శాంక్షన్ అయ్యాయి. ఎందుకంటే నేట్టెకల్ సామగల్ ఒక సచివాలయం కాబట్టి మా గ్రామం 10 లక్షలు కేటాయించడం జరిగింది. ఇప్పుడు అది మేము డ్రైన్ చేస్తామంటే దానికి లేదు, ఆన్లైన్ అప్రూవల్ రావట్లేదని చెప్పి చెప్పడం దానికి, దానిని ఈ సమస్యను మేము మా మనోజ్ కుమార్ రెడ్డి, జై మనోజ్ కుమార్ రెడ్డి దానికి అన్న దగ్గరికి తీసుకెళ్తే అన్నగారు మా ఎమ్మెల్యే గారికి చెప్పి ఎమ్మెల్యే గారి సొంత నిధులతో దాదాపు 10 లక్షల రూపాయలు ఖర్చు విలువ చేసే ఈ గ్రావెల్ రోడ్డును ఎమ్మెల్యే గారు అలాగే మనోజ్ రెడ్డి గారు మా ఊరికి వేయించడం జరుగుతూ ఉంది. అంతే వాళ్ళతో పాటు మన కామాక్షి తిమ్మప్పన్న గారు, తర్వాత వచ్చేసి మన అక్షరశ్రీ సుధాకర్ రెడ్డి గారు కూడా మాకు సహకారం అందించడం జరిగింది. నేట్టెకల్ గ్రామంలో ఎక్కడ కూడా గ్రావెల్ రోడ్లు ఎక్కడ కూడా ఎక్కడ గుంతలు ఉండకూడదు, మొత్తం కూడా గుంతలు పూడ్చడమే కాకుండా కొత్తగా గ్రావెల్ రోడ్డు వేయమని చెప్పేసి ఆదేశాలు ఇవ్వడం జరిగింది మా ఎమ్మెల్యే గారు. ఊర్లో మీరు చూస్తూ ఉన్నారు, ఇప్పుడు మొత్తం కూడా రోడ్లు వేస్తూ ఉన్నారు. ఇది ఇదొక్క రోజే కాదు, 3 రోజుల పాటు జరుగుతూ ఉంది. 3 రోజులు కంటిన్యూగా ఈ రోడ్డు వేస్తాం. మా ఊర్లో ఉన్న అన్ని రోడ్లు అంటే ఎక్కడైతే సీసీ రోడ్ల పైన కాదు, గ్రావెల్ రోడ్స్ ఎక్కడైతే ఉన్నాయో ఊరంతా కూడా గ్రావెల్ వేసి ఊరిని నీట్గా పెడతాం అని నేను చెప్తా ఉన్నాను.
కొంతమంది నీళ్ళు తాగడానికి నెలకు ఒకసారి, 15 రోజులు చెప్తున్నారు, కొంతమంది వారం అంటున్నారు, కొంతమంది 4 రోజులు అంటున్నారు. అంటే నాకు అర్థం కావడం లేదు, గ్రామాలు ఎందుకు ఒక్కొక్కరు ఒక రకంగా చెప్తున్నారు? అంటే మేము ప్రేమ ఎక్కువ ఉందన్నా, లేకపోతే దీని గురించి ఏం చెప్తారు మీరు?
ప్రతిపక్ష వాళ్ళకి అయితేనేమి, మిగతా నేనంటే పడిన వాళ్ళకైతేనేమి, గిట్టని వాళ్ళకైతేనేమి, నేను ఒకటే చెప్పదలుచుకున్నా. ఈరోజు మీరు ఊర్లో నీళ్ళు తాగుతున్నారా లేదా? మీరు నీళ్ళు తాగుతున్నారా లేదా? పొద్దు పొడిస్తే మీ ఇంటి ముందు కుళాయి పడుతుందా లేదా? ఇది మీ గుండె మీద చేసుకొని, ఒక ముస్లిం అయితే అల్లాని, ఒక హిందూ అయితే దేవుణ్ణి, నేను ఒకటే అడుగుతున్నా, మీరు నమ్మే దేవుణ్ణి, ఒక క్రిస్టియన్ అయితే అల్లా మీ జీసస్ని, మీరు మీ మనస్సాక్షిగా మీ గుండె మీద చేసుకొని మీరు మీ మనస్సాక్షి చెప్పుకోండి, నీళ్ళు ఉన్నాయా లేదా అనేటువంటిది మీ మనస్సాక్షి తెలుసుకొని చెప్పండి. ఏదో మీ రాజకీయ మీ ఒత్తిళ్లకు తలొగ్గి నా పైన విమర్శ చేయడం కాకుండా, ఒకటి, నేను వచ్చి దాదాపు 2.5 ఏళ్ళు అయ్యింది, 2.5 సంవత్సరాలు అయ్యింది, అంత మాత్రమే. ఈ 2.5 ఏళ్లలో నెట్టెకల్లో ఎంత నీళ్ళు వచ్చినాయి, ఎలా జరిగింది అనేటువంటిది గ్రామానికి మొత్తానికి తెలుసు, గ్రామం మొత్తానికి తెలుసు. నేనేమంటున్నా అంటే ఒకటే చెప్తా ఉన్నా, రాజకీయ విమర్శ చేయడం మానుకోండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మన మనసు సంపూర్ణంగా మంచిగా పెట్టుకోండి. ఎలాగుండాలంటే ఏదైనా పని చేస్తే పని చేసని చెప్పుకోవాలా, కానీ మీ రాజకీయ కక్షతో ఏదో నా పైన ఏదో మాట్లాడితే అది దేవుడు కూడా క్షమించాడు. మేము ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, సాయన్న వచ్చిన తర్వాత నేట్టెకల్ గ్రామంలో దాదాపు 3 కిలోమీటర్ దూరంలో ఉండి ఒక బోర్ వేయించాడు సాయన్న. బోర్ వేయించడం కూడా అక్కడి నుంచి నేట్టెకల్ గ్రామం వరకు దాదాపు 3 కిలోమీటర్లు పైప్ లైన్ వేయించాడు. తాగునీటి సంపు కట్టించాడు, 10 ఏళ్ళకు కుళాయి ఇచ్చాడు. తర్వాత ఊర్లో లో వోల్టేజ్ సమస్య ఉండేది. రాత్రి అయితే ఈ ఏరియా మొత్తం కూడా రాత్రి 100 సార్లు కరెంటు పోయేది. ఆ సమస్యను తీర్చాడు. అదే కాకుండా మళ్ళీ కొత్తగా 40 పోల్లు ఇచ్చాడు. పోల్తో పాటు కొత్త డిపోలు కూడా మంజూరు చేయించాడు మా సాయి ప్రసాద్ రెడ్డి అన్న, మనోజ్ అన్న. ఇవన్నీ కూడా ఈ యొక్క 4-5 సంవత్సరాలు జరిగినవి. ఇవన్నీ కూడా ఇన్నేళ్లుగా ఇన్ని ప్రభుత్వాలు ఉన్నాయి కదా, ఒక తాగునీటి సంపు లేదు మా గ్రామంలో, ఒక 10 ఏళ్ళ కుళాయి కూడా లేదు, పైప్ లైన్ కూడా లేదు. ఎన్ని బోర్లు వేసినా ఎండిపోయేవి కానీ ఇంతవరకు ఎక్కడ కూడా లేదు.
ట్యాంకీకి కుళాయి ఉంటాయి కదా, అవి లేవు కదా మొత్తం. మళ్ళీ నీళ్ళు ఉంటే వృధా అవుతుంది.
ఇప్పుడు ఇంతకుముందు మేము పెట్టించడం జరిగింది. మా ఊళ్ళో ఎలా ఉందంటే రాజకీయ కక్షతో పొలాలు పలకొట్టడమే కాదు, ఎక్కడ బోర్లు అక్కడ వైలు కట్ చేసుకోపోయిన ఫోటోస్ నా దగ్గర ఉన్నాయి, నా సెల్లో ఇప్పటికి ఉన్నాయి. వైలు నీళ్లు బాగా పడుతున్నాయి, వాళ్ళకి మంచి పేరు వస్తుంది. వైలు రాత్రి రాత్రి వైలు కట్ చేసుకోవడం మీకు సాక్ష్యం కూడా చూపిస్తా. నేను పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చిన, పోలీసులు వచ్చారు. వాళ్ళ ముందే నేను ఏమంటారు ఆ లైన్ కూడా మళ్ళీ కనెక్షన్ ఇప్పించి ఊర్లో వీళ్ళు వదిలినా ఊర్లో కూడా మైక్ అనౌన్స్మెంట్ చేయించిన, ఎవరే కానీ కుళాయి జోలికి మోటార్ జోలికి ఎవరైనా పోయినట్టయితే మీ పైన కేసు పెడతా అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరిగింది. ముస్లిం సోదరులందరికీ కూడా రంజాన్ పండుగ శుభాకాంక్షలు ముందుగా తెలుపుతా ఉన్నాను. ఇప్పుడు ఇక్కడ కూడా ఎందుకంటే రేపు రంజాన్ పండుగ ఉంది కాబట్టి మా ముస్లిం సోదరులు ఇక్కడికి మసీదుకు వచ్చేసి ఏమంటారు నమాజ్ అయితేనేమి వాళ్ళ కార్యక్రమాలు వాళ్ళు చేసుకుంటారు కాబట్టి ఇక్కడ ఇది మసీదు ముందు కూడా మనం ఏమంటున్నామంటే వాళ్ళకు కూడా ఇబ్బంది ఉండకూడదని చెప్పేసి వారికి కూడా అంటే ఇంకా 2-3 రోజులు ఉన్నా కూడా ఫస్ట్ ఇక్కడ వాళ్ళ పండుగ ఉంది, తొందరగా ఇది చేసేద్దామని చెప్పేసి ఇక్కడ చేస్తున్నాం.
శివరాత్రి శుభాకాంక్షలు.
పక్కన శివాలయం కూడా ఉంది. శివరాత్రి వాళ్ళకు కూడా ముందుగా హిందువులకు కూడా శివరాత్రి శుభాకాంక్షలు తెలుపుతూ అందరూ ఇక్కడ మేము ఏమంటామంటే ప్రతి ఒక్కరికి కూడా కుల మత భేదాలు లేకుండా అందరినీ కలుపుకుపోతూ పని చేస్తూ ఉన్నాం. నేను అందరూ కలుపుకుపోతున్నాం కాబట్టి నా పైన కొంతమంది అక్కసు వెళ్ళగక్కుతూ ఇలా చేస్తూ ఉన్నారు. దానికైతే ఎవరేం చేసినా మనకేమేం లేదు, మన పనులు చేసుకుంటూ పోతాం.
చాలా ఎన్ని గ్రామాలు ఉన్నాయి?
42 గ్రామాలు ఉన్నాయి.
అన్ని గ్రామాలకు గాను నేట్టెకల్ గ్రామాన్ని ఒక్కటే టార్గెట్ చేస్తున్నాయి ప్రతిపక్షాలు. ఎన్బి అందులో వచ్చేసి సర్పంచ్ ఎన్బి రామాంజనేయుల్ని టార్గెట్ చేస్తూ జనసేన కానీ ఇంకొక టీడీపీ కానీ నేట్టెకల్ గ్రామాన్ని ఏలెత్తి చూపిస్తున్నాయి. చాలా సమస్యలు ఉన్నాయి, తీర్చలేకపోతున్నారు. ఆ సర్పంచ్ అసమర్థుడు అని అంటున్నారు. దాని మీద మీ
అది తీస్తాం.
అది కూడా కనపడతారు. రైట్.
జవాబు.
ఇప్పుడు నేట్టెకల్ గ్రామంలో ఉన్న ఎన్బి రామాంజనేయులు అనేటువంటి వ్యక్తి సోషల్ మీడియా చాలా యాక్టివ్గా ఉంటాడు. ప్రతిదీ కూడా అంటగడుతూ వాళ్ళకి ఎప్పుడు కావాలంటే ఎప్పుడు ఏది పడితే అది దాన్ని వాళ్ళకి వాళ్ళ ప్రశ్నకి ధీటుగా సమాధానం ఇస్తూ ఉంటాడు. అప్పుడు ఏం చేయాలి, వాళ్ళు ఎలాగైనా నన్ను ఒక ఒత్తిడికి గురి చేసి ఎలాగైనా కుంగదీయాలని చెప్పేసి వాళ్ళ టార్గెట్. అంటే అలా కుంగదీస్తే మా పైన రాడేమో అని చెప్పేసి వాళ్ళ ఒక రాజకీయ ఎదుగుదల కోసం నా పైన పడచ్చు. కానీ నేను అట్లాంటి వాళ్ళకి నేను తలొగ్గను, నా పని నేను చేస్తూ పోతా ఉంటా. ఇప్పుడు నేను గ్రౌండ్లో ఉన్నా, నేను మీకు చెప్పలేదు, మీరు వచ్చారు, నేను గ్రౌండ్లోనే పని చేస్తూ ఉన్నా, ఊర్లో పని చేపిస్తా ఉన్నా కదా. నేను నా వర్క్ ఉన్నప్పుడు ఊర్లో పని చేపిస్తా. నేను ఒకటే కాదు, ఊర్లో నేను ఉండాల్సిన పని లేదు. మా చిన్నాన్న ఉంటాడు, నాతో పాటు మా చిన్నాన్న పని చేపిస్తూ ఉంటాడు. నేట్టెకల్ గ్రామాన్ని ఎందుకు అంతగా అంటే వాళ్లకు మింగుపడడం లేదు. నేను రామాంజనేయులు అంటే వాళ్ళకి నెట్టెకల్లు నెట్టెకల్ రామాంజనేయులు గుండెలో కూడా రాత్రి నిద్రలో కూడా నెట్టెకల్
అంటే ఇన్ని గ్రామాలకు గాను ఒక నెట్టెకల్ని ఒకటే టార్గెట్ చేయడం అంత స్పెషల్ ఏంటి అని
రామాంజీ ఇచ్చారు అక్కడ అంతే. ఏమంటే సోషల్ మీడియా వాళ్ళకు ఏం చేస్తారంటే వాళ్ళని నేను ప్రతిదీ కూడా నేను ఎదుర్కొంటున్నా కాబట్టి వాళ్ళ నాయకులు అయితే సరే, ఎవరైనా సరే ప్రతిపక్ష నాయకులు అయితే నేను అన్ని ఎండగడతాను కాబట్టి వాళ్ళు నా పైన టార్గెట్ చేస్తారు.
అంటే ఇప్పుడు మీరు చేస్తున్న అభివృద్ధి పనులు మేము చాలా చేసామని మీరు అంటున్నారు, మీరు గొప్పలు చెప్పుకుంటున్నారు.
అవును అవును.
కానీ ప్రతిపక్షాలు ఏమంటున్నాయి, మేము ఏలెత్తి చూపించాం కాబట్టి ఆ పనులు జరుగుతున్నాయి, లేకపోతే అసలు చేయలేరు.
మీరు వేలెత్తి చూపిస్తే మీరు ఈరోజు చూపిస్తే నేను ఈరోజు మీరు నిన్న చూపిస్తే ఈరోజు చేయలేదు. ప్రతి పనికి కూడా ప్రతి ఒక్క ఒక టైం ఉంటుంది, ఆ టైంలో చేయాల్సి ఉంటుంది ఏదైనా కానీ. ఇప్పుడు ఇది నేను ఇక్కడ డ్రైన్స్ వేయాలా, డ్రైన్స్ కోసం రెండు రోజులు ఆగాను నేను. ఇప్పుడు డ్రైన్స్ వేసేకి లేదు, ఎలక్షన్ కూడా వస్తూ ఉంది కాబట్టి, అదే కాకుండా ఆన్లైన్ అప్రూవల్ ఇవ్వలేదు అన్నారు కాబట్టి నేను ఇది ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి నేను వేసుకుంటున్నా. ఇది సొంతంగా, ఇది ఎమ్మెల్యే గారు సొంతంగా 10 లక్షలు ఖర్చు అయినా పర్లేదు వెయ్యి అని చెప్పి మా ఎమ్మెల్యే గారు వేస్తూ ఉన్నారు. యా ప్రతిపక్ష నాయకుడో, ఏ సోషల్ మీడియా పోస్ట్ పెట్టేవాడో, నన్ను టార్గెట్ చేసేవాడో కాదు వేయించేది, మా ఎమ్మెల్యే గారు వేపిస్తూ ఉన్నారు. మా సాయన్న, మా మనోజ్ రెడ్డి గారు, మా వాళ్ళు వేపిస్తూ ఉన్నారు. ఇది ఇప్పుడు సోషల్ మీడియాలో 10 మాటలు మాట్లాడవచ్చు, గ్రౌండ్లో దిగి నిలబడి చేసేవాడికి నొప్పి తెలుస్తూ ఉంటుంది. ఇంకా పిల్లలు కొంతమందిని రెచ్చగొట్టి, కొంతమంది నాయకులు కొంతమందిని రెచ్చగొట్టి వాంటెడ్లీ పిల్లలు వదులుతూ ఉన్నారు. కానీ ఆ పిల్లలకు తెలియదు. తర్వాత పాపము రేపు పొద్దున ఆల్రెడీ చాలా మంది ఇబ్బంది పడతా ఉన్నారు. ఇబ్బంది పడిన తర్వాత కూడా ఎలా ఉందంటే ఏ వాళ్ళ ఇంటి సమస్యలు అని వాళ్ళనే దొబ్బే టైపు వాళ్ళు ఉన్నారు కొంతమంది. నేనేమంటా అంటే నా ఊరి సమస్య నేనేం వచ్చి చేశానో నాకు తెలుసు, నా గ్రామస్తులు తెలుసు. ఇంకోటి ప్రతి ఊర్లో ప్రతిపక్ష పార్టీలు ఉంటాయి. అందరూ ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ వాళ్ళు ఉండాల్సిన పని లేదు, టీడీపీ వాళ్ళు ఉండాల్సిన పని లేదు. అంటే టీడీపీ ఉంటుంది, జనసేన ఉంటుంది, కాంగ్రెస్ అందరూ ఉంటారు. అప్పుడు అందరూ కూడా నేను మెచ్చుకోవాల్సిన పని లేదు కదా. నన్ను పడని వాళ్ళు గిట్టని వాళ్ళు ఎన్నో బురద వెళ్తూ ఉంటారు. అవన్నీ నేను పట్టించుకోను, నా పని చేస్తా ముందుకు పోతూ ఉంటాను.
చివరిగా మీ ఇప్పుడు రాబోయే ఎలక్షన్లో మీ ఊరు గ్రామం నుంచి ఎలా ఉంటుంది స్పందన?
మా గ్రామం నుంచి స్పందన ఏం కాదు, ఖచ్చితంగా మా ఊర్లో సాయి ప్రసాద్ రెడ్డి గారికే ఖచ్చితంగా భారీ మెజారిటీ ఇస్తాం. ఖచ్చితంగా మా సాయాన్ని గెలిపించుకుంటాం. ముఖ్యమంత్రి సీఎం జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకుంటాం. ఆయన ఎలాగైతే 175 అన్నాడో, టార్గెట్ 175 అన్నాడో, ఆ 175 కోసం సోషల్ మీడియా పరంగా అయితేనేమి, గ్రామ పరంగా అయితే, మండల లెవెల్ అయితేనేమి, జిల్లా లెవెల్ అయితేనేమి, రాష్ట్ర లెవెల్ అయితేనేమి, మా స్థాయికి తగ్గట్టు మేము ఖచ్చితంగా పోరాడతాం, దాన్ని చేసి చూపిస్తాం.
మీ పేరు?
నా పేరు ఎన్బి రామాంజులు, నేట్టెకల్ గ్రామ సర్పంచ్.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone 08512251525, cell 7396003394.